హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో నా రొటీన్గా ఫ్రైడేని నేను ఫాలో చేసేటువంటి వ్లాగ్ని మీతో షేర్ చేస్తున్నానండి. కానీ నా ఛానల్లో నేను వ్లాగ్స్ అని షేర్ చేయటం అనేది ఇది ఫస్ట్ వ్లాగ్ అనమాట, నాది ఫ్రైడే వ్లాగ్ అనమాట. సో నేను ఇంటి దగ్గర ఎలా మొక్కలు ఇంటి ముందు ముగ్గులు వేసుకుంటాను, మొక్కల్ని ఎలా పెట్టుకున్నాను తులసి కోట దగ్గరని చిన్న వ్లాగ్ అనమాట. పూజా రొటీన్ ఎలా ఉంటుంది నాకు ఫ్రైడే అని చెప్పి మీకు ఒక చిన్న వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇక్కడైతే తులసి పాట్ అనమాట. నాకు గుమ్మం పక్కనే ఉంటుంది, ఇలాగా గుమ్మం పక్కనే తులసి పాట్ ఉంటుంది. దాని ముందు చిన్నగా ఒక ముగ్గు వేసుకుంటానండి. కానీ ఇవాళ ఏంటంటే వాన పడుతుంది కాబట్టి బయట వాన చినుకులు అనేవి ముగ్గుల దాకా పడతాయండి. ఎక్కువగా నాకు ముగ్గులు పెద్దగా వేసుకోవడానికి అయితే ప్లేస్ లేదు. కానీ నాకు ముగ్గులు వేయటం అంటే చాలా ఇష్టం అనమాట. అయినప్పటికీ వాన పడుతున్నా కూడా సరే చిన్న చిన్నగా ఈ విధంగా ముగ్గులను అయితే వేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రైడే అనేసరికి ఇంట్లో పండగ వాతావరణం ఉంటుందన్నమాట. అందరికీ కూడా అంతే కదండి. ఫ్రైడే అనగానే చాలా హ్యాపీగా పూజలు చేసుకోవడం, క్లీనింగ్స్ అవి కూడా అయిపోయి ఇల్లంతా నీట్గా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. రోజు చేసుకునే వాళ్ళు రోజు చేసుకుంటారండి. కానీ కొంతమందికి రోజు కుదరకపోవచ్చు. కానీ ఫ్రైడే అనేసరికి కంపల్సరిగా చేసుకుంటారనమాట. ఇక్కడ వినాయకుడికి పెట్టిన గులాబీ పూలన్నీ మన గార్డెన్లో పూసిన గులాబీ పూలు అనమాట. ఈ చామంతి పూలు మాత్రం నేను బయట నుంచి తెచ్చుకుంటానండి. ఇవి బాగుంటాయి కదా మనకి దేవుడు అలంకారానికి వాటికి బాగుంటాయి కదా, అదన్నమాట. ఇక్కడ మాకు టీవీ కింద అయితే ఒక చిన్న ప్లేస్ ఉందన్నమాట. ఆ ప్లేస్లో వినాయకుడిని అలాగే మనకి కుబేర స్వామిని పెట్టుకున్నాను అనమాట. రాఘవేంద్ర స్వామి వారు కూడా ఉన్నారు. మన గార్డెన్లో పూసిన ప్రతి ఒక్క పువ్వు ప్రతిరోజు వినాయకుడికి ఫస్ట్ పెడతానన్నమాట నేను. సో ఇక్కడ ఏంటంటే నేను స్నానం అది అంతా కూడా అయిపోయి రెడీ అయిపోయానండి. నాకు లెవెన్ అయిపోయింది. ఇంట్లో పనులన్నీ చేసుకొని పూజ చేసుకోవడానికి లెవెన్ అవుతుంది. లెవెన్ లెవెన్ థర్టీ కూడా అయిపోతుందండి. సో మందార పూలు బాగా ఎక్కువగా పూసినాయి అనమాట. ఈ మందార పూలను అన్నీ కోసుకుని దేవుడికి పెడదాం ఇవాళని అనుకున్నాను. ఈ బోగన్ విల్లా ఫ్లవర్స్ అండి మళ్ళీ వస్తున్నాయి. ఈ బోగన్ విల్లా మొక్కని కట్ చేయాలి, కానీ కట్ చేయలేదు నేను, చాలా రోజులు అవుతుంది. కట్ చేసేటప్పుడు ఇంకొక వీడియో అనేది మీకు చేస్తాను. మన ఛానల్లో రెగ్యులర్గా మనకి గార్డెన్ వ్యూస్ ఎక్కువగా వీడియోస్ ఎక్కువగా ఉంటాయి కదా, నేను కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పి ఫ్రైడే వ్లాగ్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను అనమాట. ఇవన్నీ మన గార్డెన్లో పూసిన మందార పూలండి. ఇవి సరస్వతి మందారం, గంట మందారాలు, చిన్న మందారాలు అని చాలా మంది కామెంట్ పెట్టారు కదండి. నేనైతే సరస్వతి మందారం అని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో ఇవన్నీ పూలన్నీ రెడీ చేశాను. పూలన్నీ కోసుకొచ్చి పెట్టుకున్న తర్వాత నేను గురువారం ముందు రోజే ఫోటోలన్నీ తుడిచేసి బొట్లన్నీ పెట్టేసి పెట్టుకుంటానండి. ఈ పని అంతా మా అమ్మాయి చేస్తుంది. నేను కొంచెం బిజీగా ఉంటాను కాబట్టి ఈ పనులన్నీ దేవుడు తుడవటం కానీ, బొట్లు పెట్టడం కానీ, ఇలా మందిరం అంతా రెడీ చేయటం అనేది తన పని అనమాట. ఎవ్రీ వీక్ వీక్లీ కానీ లేకపోతే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి కానీ నేను కలశం అది తీసేది మాత్రం ఫిఫ్టీన్ డేస్కి ఒక్కసారేనండి. ఎండాకాలం అప్పుడు ఆకులు అవి ఎండిపోతే, మనకు తమలపాకులు ఎండిపోతే కనుక వారానికి ఒకసారి తీస్తాను, లేకపోతే పదిహేను రోజులకు ఒక్కసారి కలశం అనేది తీసుకొని నేను కడిగేస్తూ ఉంటాను అనమాట. నీళ్లు మాత్రం చేంజ్ చేస్తాను. చెంబు మొత్తం నీట్గా కడిగేసి కొత్త నీళ్లు పెట్టేసి కలశం అనేది పెట్టుకుంటాను అనమాట. కలశం అనేది పెట్టుకోవడం అందరికీ ఆనవాయితీ ఉండకపోవచ్చండి, కానీ మాకైతే ఉంది. కొంతమందికి ఉంటుంది, కొంతమందికి ఉండదన్నమాట. కలశం పెట్టేటప్పుడు కలశంలో మనం నీళ్లు వేసుకుంటాం కదా, దాంతోపాటు కొంచెం పసుపు, కొంచెం కుంకుమ, కొన్ని అక్షంతలు, అలాగే కొన్ని పువ్వులు, గంధం వేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా అయితే కలశంలో వేసుకొని దాని తర్వాత తమలపాకులు పెట్టుకొని టెంకాయ అయితే పెట్టుకుంటున్నాను నేను. సో ఇక్కడ అలంకారానికి అని చెప్పి దేవుడు అలంకారానికి మన గార్డెన్లో ఎన్ని పువ్వులు ఉన్నా సరే బయట నుంచి అయితే తప్పకుండా నేను చామంతులు, గులాబీలు మాకు ఇక్కడ బాగా దొరుకుతాయండి బెంగళూరులో. సో ఇవైతే నేను తెప్పించుకుంటాను అనమాట. మాకు ఫ్రైడే మాత్రం నేను కొంచెం ఎక్కువగా పువ్వులు అవి పెట్టి పూజ అది చేసుకుంటామండి ఎక్కువగా. లేకపోతే రోజు మా హస్బెండ్ చేసేస్తారు పొద్దున్నే, మనకి గార్డెన్లో ఉండే పువ్వులతోనే ఆయన చేసేస్తారు. నేను ఫ్రైడే ఇలా ఏమైనా అకేషన్స్ ఉంటే కనుక ఎక్కువగా పువ్వులు అవి తెప్పించేసి ఇలా అలంకరణ అయితే చేసుకుంటానన్నమాట. ఎందుకంటే మాకు పూజా మందిరం అనేది చాలా పెద్దగా అయితే లేదండి, చిన్న కిచెన్లో ఒక మూలలో పెట్టుకున్నాం అనమాట. మాకు ఇల్లు చాలా చిన్నది కాబట్టి మాకు పూజా మందిరం పెట్టుకోవడానికంటే పర్టికులర్గా ప్లేస్ ఏం లేదు, కానీ ఉన్న దాంట్లో చిన్నగా చాలా బాగా పెట్టుకున్నాను అనమాట. ఇల్లు కానీ దేవుడి ఇల్లు కానీ చిన్నదా పెద్దదా అని కాదు కానండి, మనం మనస్ఫూర్తిగా చేసుకుంటే అదే చాలని నాకు నేను అనుకుంటున్నాను అనమాట. సో నాకైతే ఇలా చిన్నదే అనమాట, ఇంతలోనే చేసుకుంటాను నేను. సో ఈ విధంగా అయితే రెడీ చేసుకుని దీపాలు అవి పెట్టేసుకుంటున్నాను అనమాట. నేను రోజు పెట్టుకునే నిత్య దీపాలు ఇవేనండి. అకేషన్స్ ఏమన్నా ఉంటే కుబేర దీపాలు అవి కూడా ఉంటాయి కదా, నేను అవి పెట్టుకుంటాను అనమాట. కానీ రోజు కుబేర దీపాలు పెట్టాలంటే వాటిలో నుంచి కిందకి నూనె అనేది కారిపోతుందండి. సపరేట్గా ఒక ప్లేట్ కూడా పెట్టాలి వాటికి, అందుకే వాటిని అయితే రోజు పెట్టానండి. ఇవైతే రోజు పెడతాను. అలాగే నిండా నూనె పోసేస్తే నాకు చాలాసేపటి దాకా వెలుగుతాయి అన్నమాట ఈ దీపాలు. ఈ దీపాలని మేమైతే నందా దీపాలని అంటామన్నమాట. ఒకవేళ మీకేమైనా తెలిస్తే ఈ దీపాలని ఏమని పిలుస్తారని నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడైతే మామిడి పళ్ళ సీజన్ కదండి, అందరి ఇళ్లలో మామిడి పళ్ళు అనేవి సాధ సాధారణంగా ఉంటాయన్నమాట. ఇవాళ నేనైతే నైవేద్యానికి మామిడి పండు అయితే పెట్టేశాను అనమాట. రోజు మా హస్బెండ్ చేసేవారండి పూజ, అందుకే నేను ఎప్పుడు పూజ బ్లాగ్ అనేది ఎక్కువగా చేయట్లేదు. ఎందుకంటే మా హస్బెండ్ రోజు పొద్దున్నే చేసేసి వెళ్ళిపోతారు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, తను బ్యాంక్కి వెళ్ళేటప్పుడు చేసేసి వెళ్ళిపోతారు అనమాట. సో అందుకే చేయటానికి కుదరదు నాకు. అందుకే ఇవాళ నేను చేస్తాను, ఇవన్నీ కడగాలి కదా, కడిగి పెట్టేశాను, అయినా కూడా ఇవాళ నేను చేద్దామని అనుకున్నాను అనమాట. సో అందుకే నేను చేశాను అనమాట. ఇవాళ వీడియో అది తీద్దామని ముందే ఆలోచించుకుని ఉన్నాను కాబట్టి ఇవాళ వీడియో అన్నమాట ఇది. సో నేనైతే ఇలా చేసుకున్నాను అనమాట ఫ్రైడే పూజ. ఒక చిన్న వ్లాగ్ అండి.
మన వ్యూవర్స్ అందరూ కూడా గార్డెన్ వీడియోస్ ఎక్కువగా చూస్తూ ఉంటారు నా ఛానల్లో. సో ఈసారి ఒక చిన్న చేంజ్ కోసం పూజ వ్లాగ్ అనేది మీతో షేర్ చేసుకున్నాను అనమాట. సో వీడియో కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరి వీడియో యూస్ఫుల్ అని అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. ఇంకా ఎటువంటి వీడియోస్ ఏమన్నా కావాలి పెట్టాలి అనుకునే వాళ్ళు నాకు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కుదిరినంత వరకు వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉంటాను. వ్లాగ్స్ అది పెట్టాలంటే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా అన్ని విషయాలు తీసి వ్లాగ్స్ పెట్టాలండి. వ్లాగ్స్ చేయాలంటే చాలా చిన్న విషయం అయితే కాదు, చాలా పెద్ద విషయం అది. ముందు ముందు ట్రై చేస్తాను, ఎప్పుడైనా వీక్లీ వన్స్ అట్లా వ్లాగ్ చేయడం అనేది ట్రై చేస్తాను కుదిరినంత వరకు. సో అంతవరకు ఈ వీడియో అన్నమాట. సో కీప్ వాచింగ్ అండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మరి వీడియోని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ watching.
Keep watching ఎంత జీవితం.
ఎంత అందమైన జీవితం.